Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయలను జమ చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అయితే తీసుకురాబోతుంది. ఇందులో భాగంగా గత వారం నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక ఈ వర్షాలు కురిసినటువంటి కారణంగా రైతులైతే కొన్ని వేల ఎకరాల్లో పంటలు నష్టపోవడం జరిగింది. ఈ విధంగా ఏ రైతులైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు వేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక అధికారుల ద్వారా వారి యొక్క పంటలు అనేటివి నష్టపరిహారాన్ని అంచనా కూడా వేయించింది. ఇక ఈ అంచనా వేసినటువంటి నష్టపరిహారాన్ని బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమైందనమాట. ఇక వచ్చే వారం నుంచే రైతులకు ఈ పదివేల రూపాయలను ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఎన్నికల కోడ్ అనేది తెలంగాణలో ఉండడం వల్ల మనకు ఇప్పట్లో అయితే డబ్బులు అయితే వేయలేమని గతంలో చెప్పింది. కానీ ప్రస్తుతానికి ఎన్నికల కమిషన్ పర్మిషన్ అనేది తీసుకుని మనకు ఈ డబ్బులను అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో ఇంకా ఎవరైనా సరే రైతులు పంట కనుక నష్టపోయి ఉంటే అధికారుల ద్వారా మీ పంట అనేది నమోదు చేయించుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.